హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. స్వీటీ వెళ్తున్న ఆమె చేతిని పట్టుకున్నాడు. ఏంటి బావా, నువ్వు నన్ను వదిలేవు కదా? కంటతడితో అడిగాడు. అంతే, ఆ మాటకి కోపంగా ఆర్యన్ చెంపపై కొట్టి ఎప్పట్లానే ఏడుస్తూ చూసింది. పిచ్చిగాన్ని పట్టిందా అలా మాట్లాడుతున్నావు? ఏదో సరదాగా అడిగానే బాబు అంటూ ఏడుస్తున్న స్వీటీ గుండెలకి హత్తుకున్నాడు. ఏంట్రా స్వీటీకి ఆర్యన్కి పెళ్లి చేసేద్దామా? నవ్వుతూ అడిగాడు రామ్. కొత్తగా అడుగుతున్నావేంట్రా? నీకేదనిపిస్తే అది చెయ్యి, నేనేం అడ్డు చెప్పను అని శౌర్య అనగానే రామ్ గర్వంగా మురిసిపోయాడు. అన్నయ్య ఏంటి మా ఇప్పుడు ఈయన ఫారిన్ ఎందుకు వెళ్తా అంటున్నారు? బాధగా అడిగింది మాన్విత. ఆఫీస్ పని మీద వెళ్తున్నాడమ్మా, లేదంటే ఎందుకు వెళ్తాడు? ఎప్పుడు వెళ్ళినా ఇంటికి రాగానే గది నుండి వారం రోజుల వరకు బయటికి రారు. ఎప్పుడు ఈ మంత్లోనే వెళ్తున్నారు ఎందుకన్నయ్యా? మాన్విత మాటలకి రామ్ శౌర్య షాక్గా చూశారు. ఇది మరీ బాగుంది, ఈ టైంలో వాడికి వర్క్ పడితే వాడు మాత్రం ఏం చేస్తాడేంటి? నా ఫ్రెండ్ మీద నీకు అనుమానమా? నవ్వుతూ అన్నాడు రామ్. ఆయన మీద నాకు అనుమానం ఎందుకన్నయ్యా అన్నాడు చూస్తున్న ఆర్యని చూసి కంటతడితో చూసింది. ఏంటి నా అల్లుడికి దిష్టి పెడుతున్నావు? వీడిలోనే పోయిన నా చిన్న కొడుకుని చూసుకుంటున్నానన్నయ్యా. మాన్విత మాటలకి శౌర్య గుటకలు మింగుతూ చూశాడు. రామ్ పరిస్థితి చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకమ్మా గతాన్ని తలుచుకుని బాధపడ్డం? గతం ఏదైనా ఎలా మర్చిపోతానన్నయ్యా, అంతా నా దురదృష్టమని చెంపల మీద కన్నీరు తుడుచుకొని, నీకే కనుక ఇంకో కూతురుంటే ఖచ్చితంగా నా చిన్న కొడుకుని తనకే ఇచ్చేదాన్ని అని నవ్వుతూ కిందకి వెళ్ళగానే రామ్ బాధగా శౌర్యని చూశాడు. చూసావా అది ఎంత బాధపడుతుందో? ఇప్పుడైనా నిజం చెప్పవచ్చు కదరా, వాడు అసలు బ్రతుకుంటేనే కదా నిజం చెప్పడానికి, గట్టిగా అరుస్తూ అన్నాడు శౌర్య. ఆ మాటకి రామ్ షాక్గా చూశాడు. రే ఏంట్రా నువ్వు మాట్లాడేది? నమ్మలేక అడిగాడు శౌర్య. ఏడుస్తూ రామ్ని హత్తుకొని, పుట్టగానే నా ఫ్రెండ్కి పిల్లలు లేరని చిన్నవాణ్ణి పసికందుగా ఉన్నప్పుడే శృతి వాళ్ళకి ఇచ్చాను, కానీ వాళ్ళ దగ్గర నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, తర్వాత వాడు లేడురా ఏడుస్తూ అన్నాడు శౌర్య. రే శౌర్య, ఏంట్రా నువ్వు చెప్పేది? వాడి కోసమే కదా నువ్వు ప్రతి సంవత్సరం శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళేది? సూటిగా అడిగాడు. నీతో అబద్ధం చెప్పానురా, నిజం తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయం, అందుకే ఇన్ని సంవత్సరాలు నీకు చెప్పలేదు బాధగా అన్నాడు శౌర్య మాటలకి ఎక్కడలేని కోపం వచ్చింది రామ్కి. చాచిపెట్టి శౌర్య చెంపవే ఒక్కటిచ్చాడు. అప్పటికే ఇదంతా ఆర్యన్ డోర్ చాటు నిలబడి వింటున్నాడు. రేయ్, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? విషయం అప్పుడే చెప్పి ఉంటే ఈ రోజున నువ్వు ఇంత బాధపడేవాడివి కాదు. మాన్విత కూడా ప్రతిరోజు వాడి కోసం ఏడ్చేది కాదు. ఎందుకురా నా దగ్గర నిజం దాచావు? మరేం చేయనురా, నిజం చెప్పే ధైర్యం నాకు లేదు అని శౌర్య బాధపడేసరికి రామ్ బాధగా హత్తుకున్నాడు. అంతా విన్న ఆర్యన్ కంట్లో తడి తుడుచుకొని తన రూమ్కొచ్చాడు. నిజంగానే నాన్నకి వారసుడు పుట్టాడా? కానీ ఎలా చనిపోయాడు? వాళ్ళు చనిపోయాడని చెప్తే నాన్న నమ్మేశాడా? అసలు నాన్న ఫ్రెండ్ శృతి ఎవరు? ఇలా తనలో తానే ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏమాత్రం ఈ నిజం అమ్మకు తెలిసింది అంటే నాన్నను అసలు క్షమించదు అనుకున్నాడు. రామ్ గారు రామ్ గారు అంటూ లోపలికొచ్చింది సీత. కానీ ఎక్కడా రామ్ కనిపించలేదే. అమ్మా! ఏంటి స్వీటీ? నేను బావ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. భోజనం చేసి వెళ్ళండి. లేదమ్మా, జానకమ్మ ఉందిగా, నా కోసం బిర్యానీ చేసింది. నేను బావ భోజనం చేసి వచ్చేస్తాం. సరేనా? సరే జాగ్రత్తగా రండి అని చెప్పి టెర్రస్ పైకి వచ్చింది సీత. చైర్లో కూర్చొని తలని వెనక్కి వాల్చి కాలు మీద కాలేసుకొని సీరియస్గా ఆలోచిస్తున్నాడు రామ్. ఏమైంది దీనికి అనుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ రామ్ భుజంపై చెయ్యి వేసింది. నాకు ఆకలిగా లేదు, నువ్వు భోజనం చేసే సీత. ఏమైంది అలా ఉన్నావు? ఏయ్ చిరాగ్గా ఉన్నా, డిస్టర్బ్ చేయకు అన్నాడు. కానీ ఎందుకు ఊరుకుంటుంది మన సీత? రామ్ చేత చివాట్లు తినైనా సరే విషయం తెలుసుకునే వరకు వదలదు కదా. చిరాగ్గా ఉంటే నన్నెందుకు మీ రూమ్లో ఉండమన్నట్టు? పనిలేక. రామ్ గారు ప్లీజ్, ఏమైంది, ఎందుకు మీరు డల్గా ఉన్నారు అని రామ్ చిన్ పట్టుకుంది. సీతకి విషయం చెప్పడం ఇష్టం లేదు రామ్కి. చెప్పిన నోట్లో మాట ఆగదని రామ్కి బాగా తెలుసు. ఏం లేదు సీత, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. తలనొప్పి వస్తే మీరు పడుకుంటారు కానీ ఇలా కూర్చోరు కదా. తలనొప్పి వస్తే కూర్చోకూడదని రాజ్యాంగంలో రాసి ఉందా? కోపంగా అన్నాడు. లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది సీత. కదా ఇంక దయచేయని కోపంగా అనగానే సీత బాధగా చూసింది. ఈ మనిషి మారడు, ఎప్పుడు చూసినా నన్ను తిడుతూనే ఉంటాడనుకుని కోపంగా వెళ్తుంటే రామ్ వెంటనే సీత చేతి పట్టుకున్నాడు. మళ్ళీ దొంగ నాటకాలు ఎందుకు, వదులు కిందకి వెళ్ళిపోతా కోపంగా అంది. సరే వెళ్ళిపో అని ఆమె చేతిని వదిలాడు. అంతే ఏడుస్తూ చూసింది. ఎప్పుడు ఇంతేనా నువ్వు? కోపంలో నీకు నచ్చిందే చేస్తావా? ఆలోచించవా? నువ్వు ఇలా పట్టుకున్న నా చేతిని ఎప్పుడు వదిలేయకు బాధగా అంది. వెంటనే రామ్ సీతని హత్తుకొని, సారీ సీత, ఏదో చిరాకులో అలా అన్నాను. చిరాకులో కాదు, ఏదో విషయాన్ని నా దగ్గర దాస్తున్నారు మీరు చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ అంది. కనిపెట్టేసింది రాక్షసి అనుకుని, నీ దగ్గర ఏం తెస్తానే బాబు, నీ పిచ్చి కాకపోతే సీతని తన పక్కన కూర్చోబెట్టుకుని ఎంతో లాలనగా అన్నాడు.
నిజంగానే ఏం దాయటం లేదా? లేదు, ఏం దాయటం లేదు చెప్పు. మన ఆర్యన్ సంయుక్తల పెళ్లి ఎలా చేద్దాం? ఎలా చేద్దాం? పెళ్లిలానే చేద్దాం. నిన్ను అంటూ సీత బుగ్గని గిల్లి ఆమె మాటల్లో పెట్టాడు. కానీ రామ్ మనసు మాత్రం శౌర్య కోసమే బాధపడింది. బావా ప్లీజ్, నేను డ్రైవ్ చేస్తా, నాకివ్వు కారు. ఏయ్ మూసుకొని కూర్చోలేదంటే పగులుద్ది నీకు, స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. స్వీటీ కోపంగా చూసింది. బావా ఎందుకు మరీ ఇంత స్లోగా డ్రైవ్ చేస్తున్నావు? ఇప్పుడు స్లోగా డ్రైవ్ చేస్తే నీకొచ్చిన నష్టమేంటి కోపంగా అన్నాడు. బలుపు తగ్గదు వీడికి అనుకుని కోపంగా విండో బయటికి చూసింది. బావా మళ్ళీ ఏంటి? నాకిప్పుడు ఐస్ క్రీమ్ తినాలనుంది, కారు ఆపవా? నీకు అంత సీన్ లేదు కానీ కుదురుగా కూర్చో. అయితే ఫాస్ట్గా డ్రైవ్ చేయి. నో. ఉఫ్, ఏంటి నాకు ఈ టార్చర్ దేవుడా అంటూ తల కొట్టుకుని ముందుకు వంగి స్టీరింగ్ని అటు ఇటు తిప్పింది. ఈ గలాటలో ఆర్యన్ ఎదురుగా వస్తున్న కారుకి డాష్ ఇచ్చేసరికి కోపంగా స్వీటీని చూశాడు. ఎందుకే ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండవు? ఇప్పుడు చూడు ఎక్కలేని గొడవ నెత్తిన పెట్టుకోవాలని కోపంగా కారు దిగాడు. ఏం పెద్ద డ్యామేజ్ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు ఆర్యన్. ఇంతగా స్టైల్గా కారు దిగింది ఒక ఆమె. పట్టుచీర, నుదుటిన సింధూరం, మెడలో సన్నని చైన్, చేతికి వాచ్. చూస్తూనే అర్థమవుతుంది ఆమె చాలా రిచ్ అని. ఆమె చూడగానే ఆర్యన్ షాక్తో బిగుసుకుపోయాడు. ఏమైంది బావా అలా ఉన్నావు? మాట్లాడలేక మౌనంగా చూశాడు. ఇంతలో స్వీటీ ఆవిడ దగ్గరకు వచ్చి, సారీ అండి, తప్పు నాదే, మా బావది కాదు, అనుకోకుండా అలా జరిగిపోయిందని సంజాయిషి ఇచ్చింది. కానీ ఆమె ఏం మాట్లాడలేదు. కింద నుండి పై వరకు చూసి స్వీటీని కళ్ళకున్న గౌల్స్ తీయగానే ఆర్యన్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. It's okay అని చెప్పి వెనకే ఉన్న ఆర్యన్ చూసి, నైట్ టైం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలని తెలీదా? నవ్వుతూ అంది ఆమె. ఎవరో కాదు, అక్షరాల పూజ, శౌర్య చెల్లెలు. ఆర్యన్ షాక్ నుంచి తేరుకుని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, సారీ అండి, ఏదో టెన్షన్లో అలా డ్రైవ్ చేశానని చెప్పి స్వీటీ చేతిని పట్టుకుని కారుకి పూజ కార్ నెంబర్ మైండ్లోనే నోట్ చేసుకుని వేగంగా పోనిచ్చాడు. పూజ ఉఫ్ అనుకుని తన కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళింది. ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావు? ఏం అర్థం కాక అడిగింది. ఆర్యన్ వెంటనే కార్ రివర్స్ చేసి పూజ కార్ని ఫాలో అయ్యాడు. బాబాయ్ ఏమైంది నీకు? కార్ ఎందుకు రివర్స్ చేసావు? అక్కడ అమ్మమ్మ జానకమ్మ మీకోసం వెయిట్ చేస్తారు తెలుసా? తన పాటికి తను అరుస్తుంది. అరవకు, కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి పూజను ఫాలో అయ్యాడు. కానీ ఆర్యన్ ప్రయత్నం విఫలమైంది. ఆమె కారు అప్పటికే కనిపించలేదు. ఆర్యన్ కారాపి పిడికిలు బిగించాడు. ఇప్పుడే కదా సంతోషంగా ఉంటున్నారు అత్తయ్య మామయ్య, ఈలోపే ఈవిడెందుకు వచ్చింది? బాబాయ్ ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు అన్నాడు. స్వీటీకి చెప్తే ముందే కోపంగా పూజ జుట్టు పట్టుకుని చెంపలు వాయిస్తుందని. అబ్బా చెప్పు బావా, నువ్వెందుకు ఇందాక కనిపించిన ఆవిడ కార్ని ఫాలో అయ్యావు? స్వీటీ మాటలకి స్టన్ అయ్యాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? నేను అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఆమెను చూడగానే నువ్వు కంగారుగా కారు ఎక్కటం, నా చేతిని పట్టుకోవటం, కారు ఫాలో అవటం. ఏంటి ఇదంతా? సీరియస్గా అడిగింది. తనెవరో కాదు, మా నాన్న చెల్లెలు, కూల్గా చెప్పాడు. స్వీటీ షాక్గా చూసింది. ఏంటి బాబా నువ్వు అనేది? అవును అంటూ పూజ కోసం అంతా చెప్పాడు. ఆమె వేసిన వేషాలు సీత మనసుని ఎంత బాధ పెట్టిందో ప్రతిదీ కూడా. అంతా విన్న స్వీటీ కోపంగా పిడికిలు బిగించింది. అన్ని చేసిందా సుప్పనాచి? అస్సలు వదలను బావా. పోనీ కారు పోనీ, దాని అంతు తేలుస్తా అని కోపంగా రగిలిపోయింది. అమ్మ తల్లి, నీతోను మీ బాబుతోనూ ఇదే వచ్చింది. ముందు కోపం, తర్వాత ఆలోచన. ఇదే మరి ఎక్కడలేని గొడవలు నెత్తిన పెట్టుకోవడం అంటే. ముందు తను ఎక్కడ ఉందో, అసలు ఇప్పుడు ఎందుకు ఈ సిటీకి వచ్చిందో, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవడం మానేసి ఏసేస్తాను పొడి చేస్తానంటే ఎలానే సాడిస్తానా? మంచి చెడ్డ లేదా? కోపంగా అన్నాడు ఆర్యన్. ఏంటి నీ ఉద్దేశం? నాకు మా నాన్నకి కోపం తప్ప బుర్ర లేదనా అర్థం? ఈ మాటలతోనే అర్థమైంది నీకు అసలు బుర్రుందో లేదో. తగిలావు నన్ను ఏపుకొని తినడానికి అని పూజ విషయం ఆలోచిస్తూనే ఆమెను టీజ్ చేయటం మొదలుపెట్టాడు ఆర్యన్. ఇదిగో చూడు, నాకు మా నాన్న కోపం ఎక్కువని ఒప్పుకుంటా. కానీ మరీ తెలివి తక్కువ దద్దమ్మలమన్నట్టు మాట్లాడితే అస్సలు ఊరుకునేదే లేదు. అర్థమైందా అంది పౌరుషంగా. ఏయ్, మామయ్యని నేనేం అనలేదు. మీ నాన్నలానే నీకు ముందు కోపం అని చెప్పా. దానికే అంత రాద్ధాంతం చేస్తావు అసలు నిన్ను అంటూ యుద్ధానికి సిద్ధమైంది. జస్ట్ ఒక లుక్ ఇచ్చాడు ఆర్యన్. మూతి ముడుచుకుని కూర్చుంది. ఆర్యన్ స్వీటీ వాళ్ళ అమ్మమ్మ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చాడు నేరుగా. లోపలికి వచ్చి శౌర్య కోసం చుట్టూ చూశాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఆలోచిస్తూ లైబ్రరీ రూమ్కి వచ్చాడు. నాన్న. ఏంట్రా? బుక్ క్లోజ్ చేసి. ఏమైందన్నా? ఆర్యన్ వెంటనే లైబ్రరీ డోర్ క్లోజ్ చేసి శౌర్య ఎదురుగా నిల్చొని సూటిగా చూశాడు. ఏమైందిరా? ఎందుకలా ఉన్నావు? అయినా నువ్వు మామయ్య ఇంట్లో ఉంటానని చెప్పావు కదా. పూజ అత్తయ్య కనిపించింది నాన్న. చావు కబురు చల్లగా చెప్పేసరికి శౌర్య కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. ఏంట్రా నువ్వు అనేది? వణుకుతున్న గొంతుతో అడిగాడు. అవును నాన్న అంటూ జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న శౌర్య తల పట్టుకున్నాడు. ఇది మళ్ళీ ఎందుకు వచ్చింది? తను బ్రతికేదో బ్రతకొచ్చు కదా. ఖచ్చితంగా మామయ్య కోసమే వచ్చుంటుంది. అందులో అయితే డౌట్ లేదు. ఇప్పటికే దాని కారణంగా మామయ్య అత్తయ్య ఎన్నో బాధలు పడ్డారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని దూరం చేయాలని వచ్చిందా? కోపంగా పిడికిలు బిగించాడు. నాన్న, ఈ విషయం మామయ్యకి తెలియకుండా మనమే హ్యాండిల్ చేయాలి. కొడుకు మాటలకి ఆశ్చర్యంగా చూశాడు శౌర్య. అవును నాన్న, నువ్వే కదా అన్నావు ఎట్టి పరిస్థితుల్లోనూ మన కారణంగా మామయ్య మనసు బాధపడకూడదని. ఏమంటావు నాన్న? నేనేమంటానురా, నా మనసులో ఉన్న మాటను నేను చెప్పకముందే నువ్వు అర్థం చేసుకుంటావు. అలానే చేద్దాం. తన కార్ నెంబర్ మైండ్లో నోట్ చేసుకుని కార్ నెంబర్ చెప్పగానే శౌర్య తన బ్రెయిన్కి పదును పెట్టి తన ఫ్రెండ్ కాల్ చేసి విషయం చెప్పి అడ్రస్ కావాలని ఆర్డర్ వేశాడు.
కార్ పార్క్ చేసి లోపలికొచ్చింది పూజ. నేరుగా సోఫాలో కూర్చుని కాలు మీద కాలేసుకుని దర్జాగా సోఫా వెనక్కి తలవాల్చింది. తెలిసిందా వాళ్ళు ఎక్కడున్నారో? స్టెప్స్ దిగుతూ ముందుకొచ్చాడు ప్రసాద్. లేదు నాన్న అంటూ కోపంగా చూసింది. మీ అన్నయ్య కన్న తండ్రి చెల్లెలు అవసరం లేదు, చచ్చిపోయారని బాగా ఫిక్స్ అయినట్టున్నాడు. అదైతే నిజమే నాన్న, అందుకే కదా వాడికి పుట్టిన బిడ్డని వాడు దత్తత తెచ్చిన వాళ్ళ నుండి దూరం చేసి నా ఫ్రెండ్ దగ్గర పెంచుతున్నా. వాడిని అడ్డం పెట్టుకుని నన్ను కాదని ఎగిరి గంతేసి నాపై విరుచుకుపడ్డ రామ్ని, నా అన్నయ్యని ఎవరిని వదలను. ఈ ప్రసాద్ కూతురంటే అందరికీ చూపిస్తాను నాన్న. చూపించాలి. అసలు ముందు ఆ సీతను చంపేస్తే దరిద్రం వదిలిపోతుంది. దానివల్ల కదా మన అందరం జైలు పాలైంది. పాలు లేదు పరమన్నం లేదు నాన్న, తాడో పేడో తేల్చాలి. ముందు ఆ అసద్కి వాడి ఫ్యామిలీ ఫోటో చూపిస్తే చాలు, కథంతా ఎలా నడిపించాలో నాకు బాగా తెలుసు. అవును తల్లి, ఇప్పుడే కదా అందరూ కలుసుకున్నారు. ఆ సంతోషం నవ్వులు మన వాళ్ళ విషయంలో ఎంటర్ అయ్యే వరకు. అవును నాన్న, ఆ రోజునే సీతని చంపేద్దును కానీ రామ్ అడ్డుగా వచ్చి ప్లాన్ అంతా రివర్స్ చేశాడు. అదే రామ్ చేసిన తప్పు. ఆ తప్పుకి ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు. వాడొక్కడే కాదు నాన్న, మొత్తం ఇంటిల్లిపాది అన్నయ్యని అని చూడ్ను, అన్నయ్య బిడ్డలను కూడా చూడ్ను. ముందు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కావాలి. వాళ్ళు ఇప్పుడు ఎక్కడుంటున్నారో ఏంటో అన్ని విషయాలు నేను కనుక్కున్నాను అంటూ పూజను చూశాడు. పూజ ముఖం మామూలుగా లేదు. ఆమె వంటలో నుంచి బొగలు కక్కుతున్నాయి. ఏం జరిగింది పూజ? ఏం లేదు నాన్న, నేను ఆర్యన్ని స్వీటీని చూశాను అంది. ఏంటి పూజ? షాక్గా అడిగాడు ప్రసాద్. అవును నాన్న, అక్కడే షూట్ చేసి పడేద్దామనుకున్నా. కానీ ఆ రామ్కి ఒక మాటైనా చెప్పకుండా చంపడం బాగోదు కదా. మనకి జరిగిన అవమానం ఎలా మర్చిపోతాం తల్లి? ఆ ఆర్యన్ అనాథ కదా, వాడిని చంపడానికి ఎందుకు వెనకాడావు? అయినా ఇద్దరిని అక్కడే షూట్ చేసి పడేయాల్సింది, దరిద్రం వదిలేది. షూట్ చేసి పడేయడం ఎంతసేపు నాన్న, కానీ బాధ ఎలా ఉంటుందో, అవమానం జరిగితే ఎలా ఉంటుందో, ఎంత రగులుతుందో వాళ్ళకి తెలియాలి కదా అని ఎదురుగా గోడకున్న రామ్ సీత ఫోటోపై కోపంగా కత్తి విసిరి రగిలిపోయింది. ఆకలి దంచేస్తుంది, అన్నం పెట్టవే అరుస్తూ అన్నాడు అసద్. పెడతాను ఆగురా, అవతల నా ఫ్రెండ్ని కలవాలి, కాస్త పెట్టుకుని తినొచ్చు కదా, ఆ దేవుడు రెండు చేతులు ఇచ్చాడు కదా విసుక్కుంటూ అంది అసద్ని పెంచిన తల్లి పూజ ఫ్రెండ్ రేష్మ. ఆ మాటకి అసద్ మనసు చివుక్కుమంది. ఎందుకో తల్లి వైపు సూటిగా చూశాడు. ఏంట్రా చూపు? ఏం లేదమ్మా, ఫంక్షన్కి వెళ్తున్నావు కదా, జాగ్రత్తగా వెళ్ళు, నేను కాసేపు పడుకుంటా అని చెప్పి తన రూమ్కి వచ్చి కోపంగా డోర్ లాకేసుకుని బెడ్ మీద వాలాడు. ఒక్కోసారి ప్రేమగా మాట్లాడుతుంది, ఒక్కోసారి అసలు నేను తన కొడుకునే కానట్టు బిహేవ్ చేస్తుంది. అసలు ఎలా అర్థం చేసుకోవాలి అమ్మని అనుకుని దానిలో తానే బాధపడ్డాడు అసద్. ఎక్కడికి వెళ్తున్నావు రేష్మ? ఇంకెక్కడికండి, పూజ కాల్ చేసింది అర్జెంట్గా రమ్మని, అక్కడికే వెళ్తున్నా. దాంతో మాట్లాడి అటు నుంచి అటే ఫంక్షన్కి వెళ్ళా, చేతికి వాచ్ పెట్టుకుంటూ అంది. అవునా, ఇంటికి మన అసద్ ఎక్కడా? వాడేదో సొంత కొడుకు అన్నట్టు ఎందుకు తెగ ఫీల్ అయిపోతారు? ఆ మాటకి చురుగ్గా చూశాడు రేష్మ భర్త. ఉన్నమాటే కదా అన్నాను, నువ్వు మారవు, నీకు బిడ్డల విలువ తెలిస్తే ఇలా ఎందుకు మాట్లాడతావని అర్షద్ రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది. Keep watching.